సినిమా హీరోలను విలన్లను చూసి బయట కూడా ఇమిటేట్ చేస్తామంటే కుదరదు. వీధి రౌడీ కావాలన్నా సరే బ్యాక్గ్రౌండ్ ఉండాలి. అది కూడా social media యుగంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మీరు న్యూస్ని జాగ్రత్తగా ఫాలో అయి ఉంటే దుర్లభ్ కశ్యప్ అనే ఒక పిల్ల రౌడీ పేరు వినే ఉంటారు. ఇతని జీవితం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అంతేకాదు కొంతమందికి గుణపాఠం కూడా. అందుకే మనం దుర్లభ్ కశ్యప్ గురించి తెలుసుకోవడంలో ఏమాత్రం తప్పులేదు. ఇతను రెండు వేల సంవత్సరంలో ఉజ్జయినిలో పుట్టాడు. అతని తండ్రి ప్రభుత్వ ఉద్యోగం చేస్తుండేవాడు. ఒక్కడే కొడుకు కావడంతో గారాబం ఎక్కువగా ఉంటుందనే విషయం అందరికీ తెలిసిందే. అతని కుటుంబం కాస్త ఉన్నత కుటుంబమే, చదువు అబ్బలేదు. దీంతో సినిమాలు చూసి రౌడీ కావాలనుకున్నాడు. ఇండోర్లోని కొంతమంది రౌడీల మాదిరిగా ఎదగాలనుకున్నాడు. పెద్ద రౌడీగా ఎదిగి అలవోకగా కోట్లు సంపాదించాలనుకున్నాడు. అందుకు లుక్ మార్చేశాడు. అదే అతనికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చింది. ఆ లుక్కి చాలామంది ఫాలోవర్సే ఉన్నారు. కళ్లకు సుర్మ, నుదుట ఎర్రటి బొట్టు, మెడకు నల్లటి స్కార్ఫ్ను పెట్టుకుని ఫోటోలు దిగి తన ఫేస్బుక్లో పోస్టులు పెట్టాడు. అతనికి ఆ ఫోటోలు ఎంతో గుర్తింపునే కాదు, ఫాలోయింగ్ని కూడా తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత చిన్నపిల్లలు, టీనేజ్ పిల్లలను, అలాగే కొంతమంది పెద్దవారితో ఒక గ్యాంగ్ ఏర్పాటు చేసుకున్నాడు. దానికి కోహినూర్ అని, డి గ్యాంగ్ అని పేరు పెట్టుకున్నాడు. అందరూ దుర్లభ్ని కోహినూర్ అని ముద్దుగా పిలిచేవారు. ఇక సోషల్ మీడియాలో డి గ్యాంగ్ అంటూ చిన్నపిల్లలు సైతం ఫోటోలు పెట్టేవారు. పదునైన ఆయుధాలతో ఫోటోలు కూడా దిగేవారు. ఇక తన గ్యాంగ్తో రోడ్డు మీదకు వచ్చి దందాలు మొదలుపెట్టాడు దుర్లభ్. అప్పటికి అతని వయసు పదిహేడేళ్లు మాత్రమే. రోడ్డు మీదకు వచ్చి వ్యాపారులను బెదిరించడం మొదలుపెట్టాడు. కత్తులతో నిజంగానే గాయాలు చేసి బెదిరించాడు. ఎంతలా అంటే ఒక వ్యక్తిని నడి రోడ్డు మీద తీవ్రంగా గాయపరిచాడు. పోలీసులకు చెబితే నీ ఇంటికి వచ్చి చంపుతానని బెదిరించాడు. ఆ తర్వాత తన ఫేస్బుక్ అకౌంట్లో ఏకంగా ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండని, మర్డర్ అయినా చేసి పెడతామని, చేయి తీస్తాం, కాలు తీస్తాం, మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే డి కంపెనీని కాంటాక్ట్ అవ్వండని తన వెరైటీ లుక్ ఉన్న ఫోటోను పెట్టుకుని ప్రచారం చేసుకున్నాడు దుర్లభ్. దీంతో కొంతమంది దుర్లభ్ చిల్లర వ్యవహారం కారణంగా తమ ఏరియాలో చిరాకుగా ఉందని, చిన్నపిల్లలు కూడా కర్రలు కత్తులు పట్టుకుని తిరుగుతున్నారని పోలీసులకు వందల మంది ఫోన్లు చేశారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగారు. దుర్లభ్నే కాదు, ఆయుధాలు పట్టుకొని ఫోటోలు దిగిన చిన్న పిల్లలను సైతం అరెస్టు చేసేశారు. ఇక వారి పేరెంట్స్ ఎంత బ్రతిమలాడినా కూడా వదిలిపెట్టలేదు. కత్తి పట్టుకున్న రోజే మీరు భయపెట్టి ఉంటే ఇంతవరకు వచ్చేది కాదని దాదాపుగా ఇరవై మందిని అరెస్టు చేసేశారు. దుర్లభ్తో సహా అందరినీ జువెనైల్ హోమ్కు తరలించారు. అక్కడ హోంలో కూడా ఓవర్ యాక్షన్ చేస్తే పోలీసులు చితక్కొట్టి వదిలిపెట్టారు. ఇక అక్కడ ఉండగానే దుర్లభ్కు పద్దెనిమిదేళ్లు నిండాయి. ఆ తర్వాత పెద్ద జైలు వాళ్ళుండే జైలుకు పంపించారు అధికారులు. ఇక అక్కడ శిక్ష పూర్తయింది. అప్పటికి రెండు వేల పంతొమ్మిది వచ్చేసింది. కానీ బయటికి వెళ్లాలంటే భయపడ్డాడు దుర్లభ్. తాను బయటికి వెళితే చంపేస్తారేమో అని తల్లిదండ్రులను జైలుకు రావద్దన్నాడు. నేను కూడా జైలు బయటకు వెళ్ళనన్నాడు. కానీ కానీ రూల్స్ ఒప్పుకోవని చెప్పి దుర్లభ్ను జైలు నుంచి పంపించేశారు అధికారులు. ఇక జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కొన్ని రోజులు ఇంట్లోనే భయం భయంగా గడిపాడు. అయితే బయట తన గురించి ఇంకా జనం భయపడుతున్నారని తెలుసుకున్నాడు. దీంతో ఆ తర్వాత ఒక తుపాకీ కొని ఫోటోలు దిగి పోస్టు చేయడం, కత్తులు పట్టుకుని తిరగటం చేసేవాడు. దీంతో ఇండోర్లోని తమ ఏరియాలో మళ్లీ జనం భయపడడం మొదలుపెట్టారు.
ఈసారి చిన్న పిల్లలను కాకుండా కాస్త పెద్దవారిని తన గ్యాంగ్లోకి తీసుకున్నాడు దుర్లభ్. ఆ తర్వాత తన దందాను పెద్దదిగా చేశాడు. డీ గ్యాంగ్ అంటూ ఏకంగా సెటిల్మెంట్లు చేసేశాడు. వినకపోతే కత్తులతో నరకడానికి కూడా వెనుకాడలేదు. చిన్న షాపుల నుంచి పెద్ద పెద్ద షాపులు, కాంప్లెక్స్ల వరకు కూడా నెలవారీ వసూళ్లు చేయడం మొదలుపెట్టాడు. అంటే దాదాపుగా ఒక రౌడీ అయిపోయాడు. కోటి రూపాయల పైగా ఏడాదిలోనే వసూలు చేశాడు. ఇక తన గ్యాంగుకు బ్లాక్ డ్రెస్ కోడ్ను కూడా ఏర్పాటు చేసుకున్నాడు దుర్లభ్. ఈసారి పోలీసులకు ఎవరైనా ఫిర్యాదు చేసినట్లు తెలిస్తే జైల్లో ఉన్నా చంపేస్తానని ప్రతి ఒక్కరిని ఎదిరించాడు దుర్లభ్. అయితే ఈ బెదిరింపులతో పాటు బలవంతపు వసూళ్లు, సెటిల్మెంట్ల కారణంగా దుర్లభ్కు వేలాది మంది శత్రువులు తయారయ్యారు. దీంతో ఎప్పుడూ ఇరవై మందిని వెంటేసుకుని తిరిగేవాడు. ఇక కొంతమంది అయితే తాము డబ్బులు ఇవ్వమని తమకు గ్యాంగులోనైనా బెదిరించేవారు. దీంతో గొడవలు జరిగేవి. అయినా సరే దందాన్ని ఇంకా పెంచాడు తప్పితే ఎక్కడా తగ్గలేదు, తగ్గించలేదు. దీంతో కేవలం దుర్లభ్ను ఎదిరించేందుకే మూడు నాలుగు గ్యాంగులు ఏర్పాటయ్యాయి. అవసరమైతే చంపడానికి కూడా రెడీ అయిపోయారు. కానీ దుర్లభ్ ఎక్కడా భయపడలేదు. పైగా బయట వారిని భయపెట్టేందుకు ఫేస్బుక్లో వెరైటీ లుక్తో ఫోటోలు పెట్టేవాడు. డీ గ్యాంగ్ అంటూ హంగామా చేశాడు. కానీ ఎగిరెగిరి పడితే ఎక్కడో చోట అనగక మానదు. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఆ సమయం వచ్చేసింది. ఆ రోజు రాత్రి ఏడు గంటలకు తన ఏరియాలోని సెంటర్లోని హోటల్కు టీ తాగటం కోసం వచ్చాడు దుర్లభ్. అతని వెంట దాదాపు పదిహేను మంది ఉన్నారు. అదే సమయంలో రైవల్ గ్యాంగ్కు చెందిన షానవాజ్, అతని స్నేహితుడు టీ తాగుతున్నారు. షానవాజ్ను చూడగానే అతని దగ్గరకు వెళ్లి హీరో రేంజ్లో అతని చేతిలోని కప్పును లాక్కున్నాడు దుర్లభ్. తన గ్యాంగును బెదిరించిన, ఎదిరించడానికి ధైర్యం చేసిన చంపుతా అంటూ బూతులు తిట్టడం మొదలుపెట్టాడు దుర్లభ్. అయితే షానవాజ్ భయపడలేదు. సరికదా ఏం చేస్తావురా అంటూ చొక్కా పట్టుకున్నాడు. దీంతో తన పరువు పోయిందని ఇలానే ప్రతివాడు ఎదురు తిరిగితే తన రౌడీయిజం ఫెయిల్ అయినట్లే అనుకున్నాడు. ఆవేశంలో తన దగ్గరున్న కత్తితో షానవాజ్ను మెడపై పొడిచి వందల మంది చూస్తుండగా చంపేశాడు. దీంతో అందరూ అక్కడి నుంచి పరుగులు పెట్టారు. అయితే దుర్లభ్ వెంట ఉన్న వాళ్ళు కూడా భయపడి వెనక్కి జరిగారు. ఇక మొదట షాకుకు గురయ్యాడు షానవాజ్ స్నేహితుడు. ఆ తర్వాత తేరుకుని కోపంలో తన స్నేహితుడి మెడకు ఉన్న కత్తిని తీసి దుర్లభ్పై దాడి చేశాడు. ఎంతలా అంటే కసిగా దుర్లభ్ను గట్టిగా పట్టుకుని ముప్పై సార్లు పొడి చదులుపెట్టాడు. అడ్డొచ్చిన తన గ్యాంగ్ మెంబర్స్ని కూడా ఇద్దరిని పొడిచాడు. అతను చాలా బలవంతుడు, ఆజానుబాహుడు కావడంతో మిగతా వాళ్ళంతా కూడా పారిపోయారు. ఇక విపరీతమైన కత్తిపోట్లకు దుర్లభ్ అక్కడికక్కడే చనిపోయాడు. ఆ తర్వాత షానవాజ్ స్నేహితుడు పోలీసులకు లొంగిపోయాడు. కేవలం రెండు వేల పద్దెనిమిదిలో మొదలైన దుర్లభ్ రౌడీయిజం రెండేళ్లకే ముగిసింది. అయితే దుర్లభ్ను కంట్రోల్ చేయడంలో పోలీసులు విఫలమయ్యారనే కమెంట్స్ కూడా వినిపించాయి. బచ్చాగాడు కత్తి పట్టుకుని తిరుగుతుంటే లంచాలు తిని వదిలేశారని జనం ఫైర్ అయ్యారు. కానీ అప్పటికే దుర్లభ్ను చంపేందుకు ఆ రోజు మరో గ్యాంగ్ ఆ హోటల్ దగ్గరకు వచ్చిందట. కానీ తనకు తానుగా షానవాజ్ను చంపి అతని స్నేహితుడి చేతిలో బలైపోయాడు దుర్లభ్. నీతిగా బ్రతకకుండా విలన్గా మారి హీరో రేంజ్ బిల్డప్ ఇద్దామనుకున్నాడు. కానీ తమను ఎదిరించేవారు కూడా ఉంటారని ఊహించలేకపోయాడు దుర్లభ్.
ఇక స్నేహితుడి కోసం శత్రువు ప్రాణం తీసి జైలుకు వెళ్ళాడు మరో వ్యక్తి. ఇలా దుర్లభ్ జీవితం అర్ధాంతరంగా ముగిసిపోయింది. అయితే ఇప్పటికీ దుర్లభ్ పేరు మీద వందలాది ఫేస్బుక్ పేజీలు కొనసాగుతుండడం గమనార్హం. దుర్లభ్ కశ్యప్ ఫ్యాన్స్ అంటూ కొంతమంది హంగామా చేస్తున్నారు. అయితే మరెవరైనా సరే కత్తి పట్టుకుని తుపాకీ పట్టుకుని రోడ్డు మీదకు వస్తే ఎన్కౌంటర్ చేస్తామని పోలీసులు వార్నింగ్ ఇవ్వడంతో మిగతా గ్యాంగులు కూడా దుకాణాలు మూసుకున్నాయి. డిఫరెంట్ లుక్తో వచ్చి రౌడీజం చేసిన దుర్లభ్ జీవితం అలా ముగిసిపోయింది. మరి సినిమాలు దుర్లభ్పై ఎలాంటి ప్రభావం చూపించాయనేది ఇక్కడ అర్థమవుతోంది. ఇక సినిమాల్లో మంచిని చెడుని సైతం చూపిస్తారు. కానీ దుర్లభ్ చెడుని మాత్రమే తీసుకున్నాడు. కత్తి పట్టినవాడు కత్తిపోటుకే బలవుతాడని నిరూపించాడు. మరి మీరేమంటారో అనే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సినిమాలు దుర్లభ్పై ఎలాంటి ప్రభావం చూపించాయనేది ఇక్కడ అర్థమవుతోంది. ఇక సినిమాల్లో మంచిని చెడుని సైతం చూపిస్తారు. కానీ దుర్లభ్ చెడుని మాత్రమే తీసుకున్నాడు. కత్తి పట్టినవాడు కత్తిపోటుకే బలవుతాడని నిరూపించాడు. మరి మీరేమంటారో అనే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.